హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చానండి. ఈ వీడియో మన లేడీస్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అదేంటి అంటే మన ఇళ్లల్లో నార్మల్గా అందరికీ వాషింగ్ మిషన్స్ అయితే ఉంటాయి కదండి. ఈ వాషింగ్ మిషన్లో మనం బట్టలు ఎక్కువ వేయటం వల్ల లేదా ఏదైనా రీజన్స్ చేత ఈ లోపలుండే ఈ చక్రం అనేది విరిగిపోతుంది కదా. అలా విరిగిపోయినప్పుడు మనం మెకానిక్ని పిలిచినప్పుడు తను టూ త్రీ డేస్ టైం అడుగుతాడు, ఇంకా రెండు మూడు వేలు బిల్లు కూడా వేస్తాడు. ఈ లోపల మనము ఈ టూ త్రీ డేస్ బట్టలు ఉతుక్కోలేక చాలా కష్టమైపోతుంది కదండి. అవేమి లేకుండా ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా మన ఇంట్లో ఉండే ఒక చిన్న ప్లాస్టిక్ స్పూన్తో ఈ చక్రాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలి అండ్ దీన్ని ఎలా వర్క్ అయ్యేలా చేసుకోవాలి అనేది పూర్తి ప్రాసెస్ చూపిస్తాను.
పూర్
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదండి, మనకు ఈ సెట్కి ఇలా రెండు చక్రాలు అయితే ఉంటాయి. అందులో ఏ ఒక్కటి విరిగిపోయినా మనకు వాషింగ్ మిషన్ అనేది పనిచేయదు. ఇప్పుడు ఒక సైడ్ చక్రం అయితే మనకు విరిగిపోయిందండి. చూసారు కదా, మనకు ఈ చక్రానికి రెండు వైపులా ఈ విధంగా కోన్లు అయితే ఉంటాయి. అందులో ఒకటైతే మనకు విరిగిపోయింది. ఇటు సైడ్ కూడా మనము ఈ విధంగా ఈ కోన్ అనేది సెట్ చేసుకుంటే మనకు ఈ వాషింగ్ మిషన్ అనేది మనకు వర్క్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. మన ఇంట్లో నార్మల్గా ప్లాస్టిక్ స్పూన్స్ అయితే ఉంటాయి కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉండే ప్లాస్టిక్ స్పూన్స్ అయితే కావాలండి. మనకు మిక్సీ జార్లోకి వాటిలోకి ఇస్తారు కదా, అటువంటి స్పూన్ ఒకటి తీసుకొని ఈ ఎడ్జ్ని కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్ని కట్ చేసుకున్న తర్వాత మనకు ఈ చక్రానికి ఒక వైపు కోన్ ఉంది కదండి, ఆ కోన్ లాగే మనము ఈ ప్లాస్టిక్ దాన్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూసారు కదా షేపు, ఈ విధంగా షేప్ అయితే చేసుకోవాలి. ఈ చిన్న దానికోసం మెకానిక్ మనకు కొత్త చక్రం తెప్పించి రెండు మూడు వేలు అయితే బిల్ అయితే వేసేస్తాడు. ఇంకా అదంతా లేకుండా మనమే ఈరోజు దీన్ని సెట్ చేసేసుకుందాం. చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి. చూసారు కదా, ముందుగా ఈ విధంగా అయితే షేప్ అయితే చేసుకోవాలి ఈ ప్లాస్టిక్ స్పూన్ని. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చక్రాన్ని పెట్టేసి ఒక ఫెవిక్విక్ ఉంటుంది కదండి, ఇది ఫైవ్ are ten rupees ఉంటుంది. అటువంటి ఫెవిక్విక్లు ఒక రెండు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హోల్కి ఈ ఫెవిక్విక్ అనేది వేసేసేయాలి. ఇలా వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఈ చిన్న కోన్ని దీనికి పెట్టేసుకోవాలండి. చూసేసారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఈ అంచులకు కూడా మనము ఈ ఫెవిక్విక్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే మనకు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా ఫెవిక్విక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనము థ్రెడ్ చుట్టుకోవాలండి. ఇది సిల్క్ థ్రెడ్ లేదా మనము పువ్వులు అల్లుకుంటాం కదండి థ్రెడ్, ఆ థ్రెడ్ అయితే చుట్టుకోవాలి. ఇలా థ్రెడ్ చుట్టి మళ్ళీ దీనిపైన కూడా మనము ఫెవిక్విక్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఊడిపోకుండా. ఇప్పుడు ఒక పది నిమిషాలు అలా వదిలేసి ఇంకా ఈ మిగిలిన థ్రెడ్ని మనము కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదండి, మనకు ఇలా రెండు వైపులా ఈ కోన్లు అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఈ ఒక్క చిన్న ట్రిక్తోనే మనకి ఈ వాషింగ్ మిషన్ అనేది మనకు బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు మనము దీనికి సెట్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఈ చక్రం తీసుకొని మనం దీనికి సెట్ చేసుకుంటే అంతేనండి, అయిపోతుంది. చూసారు కదా, ఇటు సైడు ఎలా ఉందో అటు సైడు కూడా అలానే పెట్టేసి ఇప్పుడు మనమైతే నట్లయితే బిగించేసుకుందాం. ఇలా తిరుగుతుంది కదా, ఇది కూడా మనకి ఇలానే తిరగాలండి బిగించిన తర్వాత కూడా. ఇప్పుడు మనమైతే నట్లయితే పెట్టేసుకుందాం. మాకైతే ఈ ట్రిక్ తెలియక లాస్ట్ టైం కూడా మాకు ఒక రెండు వేల రూపాయల బిల్ అయితే పడింది. అందుకని మా వారైతే ఈసారి ట్రై చేశారు, బాగా అయితే వర్క్ అయింది. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా మనము బిగిచ్చేసేసుకోవాలి. ఇలా రిపేర్ చేసిన తర్వాత ఇవి తిరుగుతున్నాయో లేదో ఇప్పుడు చూడాలి. రెండు ఒకేగా తిరగాలండి. ఒకటి తిరుగుతూ ఒకటి గట్టిగా ఉండిందంటే మనకు washing machine వర్క్ అవ్వదు. చూసారు కదా, ఎంత చక్కగా రెండు ఒకే విధంగా తిరుగుతున్నాయి. చూసారు కదా, మీకే తెలుస్తుంది కదండి. మనం రిపేర్ చేసిన దానికి రియల్గా ఉన్నదానికి రెండు ఒకేగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని లోపల సెట్ చేసేసుకుందాం. జస్ట్ అలా పెట్టేసి మనం లోపల ఇన్నట్టయితే బిగిచ్చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, అయిపోయింది. చూసారు కదా, మనకు ఈ చక్రం తిరుగుతుంది, ఈ చక్రం కూడా సమానంగా తిరుగుతుంది. ఇలా రెండు మనకు సమానంగా తిరిగాయి అంటే మనకు ఈ washing machine అనేది వర్క్ అవుతుంది. ఇందులో బట్టలు వేసి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బట్టలు వేసినప్పుడు ఈ లోపల ఉండే చక్రం అనేది ఇరిగిపోయిందండి. దాన్ని తీసేసి మా వారు రిపేర్ చేసి మళ్ళీ పెట్టారు. చూసారు కదండి, లోపల ఉండే చక్రం ఎలా తిరిగి బట్టల్ని వాష్ చేస్తుందో. నాకైతే ఈ చిన్న ట్రిక్ బాగా యూజ్ అయిందండి. మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే షేర్ చేస్తున్నాను. అంతేనండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.